అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో యూనివర్స్ నుంచి మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి యూనివర్స్ నుంచి మీకోసం మెసేజ్ ఏంటి అనేది చెక్ చేద్దాం. Okay, so let's get started. So నేను ఇక్కడ కార్డ్స్ అన్నీ ఆల్రెడీ షఫుల్ చేసేసి స్ప్రెడ్ చేసి పెట్టాను. సో ఇందులో నుంచి నేను ఇప్పుడు త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజ్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో ఏంటి అవి అన్నది చెక్ చేద్దాము. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective, please give reading for my collective. What my collective need to know right now, what my collective need to know right now. Show me the first message for my collective, show me the first message for my collective. So ఇది వచ్చేసి ఫస్ట్ మెసేజ్. ఫస్ట్ మెసేజ్ వచ్చేసి nine of Gabriel. Universe please show me the messages for my collective, what my collective need to know right now, what my collective need to know right now. So second వచ్చేసి ఇది ఫోర్ ఆఫ్ మైకల్. వర్క్లో చాలా స్ట్రెస్ తీసుకుంటున్నట్లు చూపిస్తుంది. Show me the message for my collective universe, what my collective need to know right now. Show me the message for my collective, what my collective need to know right now. So ఇది వచ్చేసి లాస్ట్ మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి queen of Gabriel. So first వచ్చేసి నైన్ ఆఫ్ గేబ్రియల్ మనకు చూపిస్తుంది ఇక్కడ. Stay determined and move forward, be prepared for any possibility, environmental activism. Okay, so ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ వర్క్ రిలేటెడ్కి సంబంధించో లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, బట్ బర్డన్ ఎక్కువగా తీసుకోవడం అనమాట. ఓవర్గా వర్క్ చేయడము, టైం అనేది సరిపోకుండా ఉండడము, కంటిన్యూస్గా చేస్తున్నా లైక్ అంటే హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు, బట్ ఎక్కడో ఇది వర్క్ అవుతుందా లేదా, దీని నుంచి మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి డౌట్స్ ఉండిండొచ్చు. అందుకే ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఆ డిటర్మినేషన్ని లూజ్ చేసుకోకండి. యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అంటే stay determined and move forward. మీరు అలసిపోతున్నారు, బ్యాక్ తిరిగి చూడ్డము అంటే అప్పుడే బాగుండింది పీస్ఫుల్గా అంటే కొన్ని కొన్నిసార్లు మనము వర్క్ ప్రెషర్స్ ఎక్కువగా అయ్యేసరికి చిన్నప్పుడు గుర్తు తెచ్చుకోవడము, అప్పుడే బాగుండింది జస్ట్ హోంవర్క్ తప్ప ఎక్కువగా వేరే చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి, రైట్? సో ఇలాంటిదన్నమాట. సో డిస్టర్బ్ అవుతూ ఉండొచ్చు, మోటివేషన్ని మీరు ల్యాక్ అవుతూ ఉండొచ్చు. సో అందుకని ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే, ఎస్ ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీకు వర్క్ వచ్చేసి చాలా చాలా లోడ్ అంటే చాలా బర్డన్గా అనిపిస్తుంది, ఓవర్గా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నట్లు, అలసిపోతున్నట్లు. ఈవెన్ కొంతమందికి ఫిజికల్లీ కూడా, అంటే ఇప్పుడు ఇంట్లో చూడండి హోమ్ మేకర్స్ ఎవరైనా ఉంటే మీరు పొద్దు నుంచి నైట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటారు, అలసిపోవడం అనమాట. అది ఫిజికల్గా కూడా హర్ట్ చేయడము. సో అంటే మీకు ఆ ఓపిక అనేది ఫినిష్ అయిపోతుంది. సో అందుకని ఇక్కడ యూనివర్స్ ఏంటి అంటే ఏ పని చేసినా సరే జస్ట్ కీప్ కీప్ గోయింగ్, అంటే స్టే డిటర్మైన్, డిటర్మినేషన్తో ఉండి ముందుకు వెళ్తూ ఉండండి. ఇప్పుడు హర్టింగ్ అనిపిస్తుంది, బట్ తొందరలో ఇది నైన్ కాబట్టి ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయింది ఆ బర్డన్, కొత్త బిగినింగ్కి వెళ్తారు, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది ఉంటుంది అన్నట్లు చూపించడం అనమాట. అయితే ఫ్రెష్ స్టార్ట్ వచ్చేసి కొంతమందికి మీరు వేరే జాబ్కి వెళ్ళడము, లేకపోతే వేరే లైక్ ఉన్న దాంట్లోనే మీరు ఏదైతే వర్క్ చేసినా అది ఫినిష్ చేసేసేయడము, ఇది అయ్యి ఉండొచ్చు. కొంతమందికి ఏమై ఉంటుందంటే కొత్తగా గోల్స్ అనేవి రీచ్ అయిపోయి రీచ్ అయిపోవడం అనమాట. అంటే మీరు ఇంట్లో ఏదైనా వర్క్స్ చేస్తుంటే అవి కూడా ఫినిష్ చేసేసి కొంచెం టైం రావడం మీకు రెస్ట్ తీసుకోవడానికి అన్నట్లు చెప్పడం. సో ఏదైనా సరే ఈ బర్డన్ ఎండ్ అవుతుంది, కొంచెం మీరు డిటర్మినేషన్తో ఉండాలి, నెగిటివ్గా ఆలోచించకండి అన్నట్లు మీకు ఫస్ట్ మెసేజ్. అండ్ అదొకటే కాదు, be be prepared for any possibility. అయితే ఇది నైన్ ఆఫ్ వాన్స్ కాబట్టి ఇక్కడ ఉన్నది ఉన్నట్లు చెప్తాను. ఇంకొకటి అంటే మీరు ఆల్రెడీ ప్రెషర్ తీసుకుంటున్నారు, ఆల్రెడీ వర్క్ లోడ్ చాలా ఎక్కువగా ఉంది మీకు, బట్ ఇక్కడ ఏంటంటే ఇంకొకటి ఏదైనా వచ్చే పాసిబిలిటీ ఉంది, అంటే some sort of work situation అనమాట. తెలియకుండా మీకు ఉన్న ఉన్నట్లుండి ఇంకొక వర్క్ చేసే పాసిబిలిటీ, వేరే వాళ్ళు వచ్చి మీకు ఆ ప్రాజెక్ట్ ఇచ్చిపోవడమో, లేకపోతే ఈ ఈ పని ఫినిష్ చేసేసి చేసేసేయండి అని చెప్పడమో, ఇలాంటిది ఏదో జరిగే ఛాన్సెస్ ఉంది. సో మీకు అప్పుడు యాక్చువల్గా ఆ మూమెంట్లో ఏమనిపిస్తుంది అంటే అయ్యో అయిపోయింది అనుకున్నది కాస్త ఇంకొంచెం పెరిగిందే ఎందుకు ఇది అని చెప్పేసి మీకు కొంచెం లోడ్గా లైక్ you know చాలా బర్డన్గా అనిపించే ఛాన్సెస్ ఉంది. అయితే యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ ఏంటి అని అంటే ఇది ఎండ్ అయిపోతుంది, న్యూ బిగినింగ్కి వెళ్తారు అన్నట్లు ఫస్ట్ మెసేజ్. ఎన్వైర్మెంటల్ యాక్టివిజంకి కూడా చూపిస్తుంది. ఇది కొంతమందికి ఏంటి అని అంటే మేబీ మీరు ఎన్వైర్న్మెంట్ కోసము ట్రై అంటే ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి ట్రై చేయడము, అది జరుగుతుందా లేదా అని చెప్పేసి, అంటే మీరు ఒక్కరే ట్రై చేస్తూ ఉంటే ఎప్పుడు హెల్ప్ ఎవరైనా హెల్ప్ ఏదైనా హెల్ప్ అందుతుందా, మేబీ గవర్నమెంట్ నుంచో లేకపోతే వేరే విధంగా ఏదైనా హెల్ప్ అందుతుందా అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. సో దీనికి సంబంధించి కూడా మీకు ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి పాజిటివ్గా ఉండండి, ఈ డిటర్మినేషన్ అస్సలు ల్యాక్ అవ్వకండి, ముందుకు వెళ్తూ ఉండండి, డెఫినెట్లీ పాజిటివ్గా మీరు వింటారు అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, ఇక్కడ గార్డెనింగ్ ఏదో చూపిస్తుంది కదా చాలా స్ట్రాంగ్గా. కొంతమందికి ఇది కూడా అయ్యి ఉండొచ్చు. గార్డ్ లైక్ ప్రతి ఒక్కరికి సీరియస్ థింగ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంట్లో మీరు మొక్కలు అది పెంచడము, కేర్ తీసుకుంటూ ఉండడము, దానికి సంబంధించి కూడా థింక్ చేస్తూ, అంటే దానికి సంబంధించి ఏదైనా ఫ్యూచర్లో చూ చూడాలి అంటే కొంతమంది బొటిక్స్ ఏమంటారు అది ఫ్లవర్స్ అవన్నీ స్టార్ట్ అవుతారు రైట్, ఫ్లారిస్ట్గా ఉండాలి అని చెప్పేసి, కొంతమందికి వెజిటేబుల్ షాప్ లేకపోతే ఫ్రూట్ షాప్, ఫార్మర్గా ఉండాలి, ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి కూడా కరెక్ట్గా ఐడియా లేకపోవడము, ఏం చేయాలో తెలియకపోవడం అనేది కూడా మీకు బర్డన్గా కాస్ట్ బర్డన్ని కాస్ట్ చేస్తూ ఉండొచ్చు. సో అందుకనే ఇక్కడ మీకు ఏంటంటే దీనికి సంబంధించి కూడా ఏదైనా సిచ్యువేషన్ ఇలాంటిది ఉంది, స్పెషల్లీ మీకు ఈ నేచర్కి, ప్లాంట్స్, ట్రీస్కి దీనికి సంబంధించానంటే అది కూడా కంప్లీట్ అవుతుంది అన్నట్లు మీకు first message. Okay, and four of Michael వచ్చేసి సెకండ్ మెసేజ్ ఇక్కడ, insights that come from quiet meditation, the need for more sleep on time off, the need for more sleep or time off, seek relief from stress. నాకు తెలిసి మీరు ఇక్కడ నైన్ ఆఫ్ గేబ్రియల్ సిచ్యువేషన్తో మీరు ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటూ ఉండొచ్చు, ఓవర్గా వర్క్ చేయడము, ఫిజికల్గా కూడా హర్ట్ అవుతూ ఉండడము, సరిగా నిద్రపోకుండా ఉండడం. అయితే మనకి మన మైండ్ నైట్ టైమ్సే డెఫినెట్లీ ఆ థాట్స్ని తీసుకొస్తుంది. ఎందుకనంటే ఆ టైంలో మనము కామ్గా ఉంటాము, డిస్ట్రాక్ట్ అవ్వడానికి పాసిబిలిటీ లేదు నిద్రపోవడం తప్ప, రైట్? కాబట్టి మనకి ఏంటంటే మన మైండ్ మన డేలో జరిగింది, మన లైఫ్లో సిచ్యువేషన్స్ అన్నిటినీ ఆ మూమెంట్కి తీసుకొస్తుంది అనమాట. అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి, వద్దనుకున్న ఆ ఒక దాని తర్వాత ఒకటి థాట్స్ వస్తూనే ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మీకు ఇప్పుడు ప్రశాంతంగా ఫస్ట్ నిద్ర అనేది ఇంపార్టెంట్. మీరు రిలీఫ్, మీకు మీకు చాలా చాలా రిలాక్సేషన్ అవసరము అన్నట్లు చూపిస్తుంది. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఏదో సిచ్యువేషన్కి సంబంధించి మీరు స్ట్రెస్ తీసుకుంటున్నట్లు, మీకు దానికి ఆన్సర్ కావాలి అని చెప్పేసి చూస్తున్నట్లు ఉందన్నమాట. సో అలాంటి టైంలో మీకు ఆన్సర్స్ కావాలి అని అంటే మెడిటేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ సెకండ్ మెసేజ్. మెడిటేషన్ వల్ల ఏంటి అని అంటే మీరు కొంచెం కామ్ అవుతారు, నిద్ర కూడా ప్రశాంతంగా వస్తుంది, ఫిజికల్గా కూడా మీరు ఇక్కడ ఎంతైతే బర్డన్ తీసుకుంటున్నారో దాని నుంచి కూడా బయటకు వస్తారు అని చెప్పేసి. అయితే మెడిటేషన్ వల్ల లాస్ట్ టైం ఎవరో మెన్షన్ చేశారు కమెంట్లో, మెడిటేషన్ వల్ల ఆన్సర్స్ ఎలా వస్తాయనంటే, మెడిటేషన్ వల్ల ఆన్సర్ ఎలా వస్తుందంటే ఆన్సర్ కనిపించదు మనకు. థింగ్ the thing ఏంటి అని అంటే మెడిటేషన్ చేయని టైంలో మనం ఓవర్ థాట్స్, మన థాట్స్ అంతా చాలా అంటే ఎలా అంటే అలా అనమాట వస్తూనే ఉంటుంది, స్ట్రెస్ అయిపోతాం మనము. అంటే ఇప్పుడు మనకు బురద నీళ్ళు, మంచి నీళ్ళే బట్ లోపల అంతా తిరిగి తిరిగి మొత్తం అంతా బురద అయిపోతుంది, రైట్? అంటే పొల్యూట్ అయిపోయినట్లు అనమాట. ఆ థాట్స్ మన మైండ్ని అలా పొల్యూట్ చేసేస్తుంది. అయితే ఎప్పుడైతే మీరు ఆ వాటర్ని వదిలిపెట్టేస్తే మొత్తం అంతా శాండ్ సెటిల్ అయిపోయి క్లియర్ వాటర్ పైనకి వస్తుంది, రైట్? సేమ్ అదే విధంగా అనమాట ఆన్సర్ కూడా ఎలా వస్తుందనంటే మీరు ప్రశాంతంగా మెడిటేషన్ చేస్తున్నారు. మెడిటేషన్ చేసేదంటే ఏదో మీరు ఫోకస్డ్గా నేను చెయ్యాలి అనుకోకూడదు, జస్ట్ సైలెంట్గా కూర్చోవాలి అంతే, ఏమి అసలు ఏం అనకూడదు, జస్ట్ వదిలిపెట్టేసి మూమెంట్లో ఉండాలి, అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు థాట్స్ మీరు ఫోకస్ చేయడము, మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒకటి సెటిల్ అవ్వడం అనేది చూస్తారనమాట. అంటే కామ్ అవుతారు. కామ్ అయిన తర్వాత అంటే క్లా క్లియర్ అవుతుంది, రైట్? ఆ ఫాగ్ నుంచి, ఆ ఇల్యూషన్ నుంచి అంత బయటకు వచ్చి మొత్తం అంతా క్లియర్గా ఉంటుంది. ఆ మూమెంట్లో ఏమవుతుందని అంటే మీరు ఆ క్లారిటీ, ఆ మొత్తం అంతా సిచ్యువేషన్ క్లియర్ అయ్యేసరికి మీకు ఆన్సర్ అనేది తెలుస్తుంది, ఓ ఇదే నా సొల్యూషన్ అని చెప్పేసి. అంటే ఆన్సర్ అనేది అప్పటి వరకు ఉంది మీతో, కానీ మన మైండ్ మొత్తం అంత థాట్స్ పొల్యూట్ అవ్వడం వల్ల చూడలేకపోవడం అనమాట. సో మెడిటేషన్ ఆ విధంగా కామ్ చేసి సొల్యూషన్ తీసుకొస్తుంది. ఎందుకంటే మీరు సెటిల్ అవుతారు ఫస్ట్, మీరు కామ్గా ఉంటారు, పీస్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు. అలా అయిన తర్వాత ఆన్సర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే ఇక్కడ insights that come from quiet meditation, మెడిటేషన్తో మీకు ఏదైనా ఆన్సర్ కావాలి అని అంటే వస్తుంది అని చెప్పేసి అనమాట.
కొంతమందికి చాలాసేపు కూర్చొని మెడిటేషన్ చేయాలి అదంతా అంటే ఇష్టం ఉండదు. సో మీరు ఏం చేయొచ్చు అని అంటే శవాసనం, రైట్, తెలుసు రైట్? జస్ట్ ఏం లేదు, ఊరికే మనం ప్రశాంతంగా బాడీలో ఎలాంటి మూవ్మెంట్ లేకుండా పడుకొని జస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క బాడీ పార్ట్ గురించి థింక్ చేస్తూ ఉండడం అనమాట. ఫస్ట్ మన కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేయడం, లెఫ్ట్ సైడ్ టోస్ నుంచి, తర్వాత యాంకిల్ అని, ఇలా మెల్లి మెల్లిగా మొత్తం ఒక్కొక్క బాడీ పార్ట్ గురించి థింక్ చేస్తూ, ఎలా అంటే మీరు థింక్ చేయాలి, నేను ఇక్కడ ఈ బాడీ పార్ట్ నుంచి నేను ఇప్పుడు స్ట్రెస్ని రిలీజ్ చేస్తున్నాను, నెక్స్ట్ నేను మోకాల నుంచి రిలీజ్ చేస్తున్నాను, థైస్ నుంచి రిలీజ్ చేస్తున్నాను అని అనుకోవడం అనమాట. మీరు అట్లా అనుకునే లోపే తెలియకుండానే మీరు డీప్ మెడిటేషన్లో ఒకటి ఉంటారు కాన్షియస్గా, లేకపోతే మీరు నైట్ టైమ్స్ ఇది చేస్తే మీరు తెలియకుండానే పడుకుంటారు కూడా అనమాట. ఓకే, అదొక టెక్నిక్ అని మీరు ట్రై చేయొచ్చు. సరిగ్గా నిద్రపోవట్లేదంటే అది హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ స్ట్రెస్ ఉండడం వల్ల ఏదో దానికి సొల్యూషన్ రావాలని చెప్పేసి కామ్గా ఉండలేకపోతున్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. సో కాబట్టి మన్ మంచి నిద్ర చాలా ఇంపార్టెంట్ అన్నట్లు మీకు సెకండ్ థింగ్. అందుకనే ఇక్కడ మీరు ఈ ఈ అప్పుడు ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోయిన తర్వాత దీనికి సంబంధించి ఫస్ట్ మెసేజ్కి సంబంధించి ఆన్సర్స్ వస్తుంది, మీకు బర్డన్ తగ్గుతుంది, న్యూ బిగినింగ్ సైడ్ కూడా ఈజీగా వెళ్తారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, seek release relief from the stress. Shavasana is the best thing actually స్ట్రెస్ని రిలీజ్ చేయడానికి. స్పెషల్లీ మీలో ఎవరైనా మెడిటేషన్కి కూర్చోడానికి అంతగా ఇష్టం ఉండదు అని అంటే ఇది ట్రై చేయొచ్చు, ఆటోమేటిక్లీ స్ట్రెస్ అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట. ఓకే, ఓవర్గా వర్క్ చేస్తుంటే టైం లేదు అని అనిపిస్తుంటే ఒకరోజు మీరు తీసుకోలేకపోతే అట్లీస్ట్ వన్ అవర్ తీసుకొని డీటాక్స్ చేయండి మీ బాడీని ఇంకా మైండ్ని. డీటాక్స్ చేయడం నథింగ్ బట్ జస్ట్ నేచర్తో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తే, నేను చాలా రీడింగ్స్లో చెప్పిందే, అంత ఎక్కువగా మీరు హీల్ అవుతారు, అంత అంత తొందరగా డీటాక్స్ అవుతారు అని చెప్పేసి అనమాట. ఓకే, మళ్ళీ కొంచెం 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 కొంచెం, ఎందుకంటే మనం లైఫ్ కాబట్టి ఎవ్రీడే వస్తూనే ఉంటుంది, అది రిలీజ్ చేస్తూనే ఉండాలి. ఓకే, సో అది వచ్చేసి సెకండ్ మెసేజ్. మీరు ఇప్పుడు రి రిలాక్స్డ్గా ఉండాలి, నిద్ర బాగా పోవాలి, స్ట్రెస్ నుంచి ఫ్రీ అవ్వాలి, అప్పుడే మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేది దొరుకుతుంది, మీరు ఈ బర్డన్ నుంచి బయటకు వస్తారు, న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తారు అని చెప్పేసి. అందుకనే మనకి టూ మెసేజ్ తర్వాత లాస్ట్లో వచ్చింది ఏంటంటే queen of Gabriel. Queen of Gabriel ఎవరు అని అంటే she a queen, ప్యాషనెట్గా బ్రిలియంట్ independent queen అనమాట. ఓకే, అంటే ఒక మోడర్న్, నేనేదో మళ్ళీ జనరల్ డిస్క్రిమినేషన్ అలా కాదు, జస్ట్ జనరల్గా చెప్తున్నాను అర్థమవుతుందని. విమెన్ సిచ్యువేషన్ తీసుకుంటే ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాండ్స్ బోత్ ఇంట్లో వర్క్ చేస్తూ ఉండడము, బయట ఇండిపెండెంట్గా కెరియర్ని కూడా ఫోకస్ చేయడం అంట, రెండు పనులు కేర్ చేసుకోవడం, అలాంటి సిచ్యువేషన్, అలాంటి క్వీన్ క్వీన్ ఆఫ్ వాండ్స్, చాలా స్ట్రాంగ్ ఇండిపెండెంట్గా ఉండే క్వీన్ అనమాట. సో కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ సిచ్యువేషన్ని డీల్ చేస్తారో మీరు ఈ క్వీన్ ఆఫ్ గేబ్రియల్ ఇండిపెండెంట్, చాలా స్ట్రాంగ్, అందరు మిమ్మల్ని నోటీస్ చేసే పాయింట్కి వస్తారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అట్రాక్షన్ చాలా పెరుగుతుంది మీది అని. అయితే ఇప్పుడు మీరు నిద్రపోకపోతే అట్రాక్షన్ తగ్గిపోతుంది, రైట్? స్ట్రెస్ అన్ని రోగాలకి కారణం యాక్చువల్లీ. ప్రతి ఒక్క బాడీ డిస్టర్బ్ అయ్యేది స్ట్రెస్ నుంచి. ఈవెన్ మన ఫేస్లో కళ అంత లా లాస్ అవ్వడానికే stress main reason, right? So మీరు దీని గురించి ఫోకస్ చేసిన వెంటనే ఆటోమేటికలీ ఇక్కడ క్వీన్ ఆఫ్ గేబ్రియల్తో డెఫినెట్లీ చాలా అట్రాక్టివ్గా అవుతారు, చార్మింగ్గా అవుతారు అన్నట్లు మీకు ఇంకొక మెసేజ్. సో You can do anything right now, go after what you want, the ability to attract helpful people. So ఒక్కసారి మీరు ఈ స్ట్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ నుంచి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని దాని మీద ఫోకస్ చేసేసి డిటర్మినేషన్స్ వెళ్ళి తె లైక్ వర్క్ చేయండి. ఆటోమేటిక్లీ మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. చాలా స్ట్రాంగ్ ఫిగర్ అవుతారు. అండ్ ఇదే మూమెంట్లో రైట్ పీపుల్ మీరు ఎప్పుడు అట్రాక్ట్ చేస్తారంటే మీరు రైట్ ఎనర్జీలో ఉన్నప్పుడే, రైట్ ఎనర్జీలో ఉన్నప్పుడే రైట్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తారు. చాలామంది ఏమనుకుంటారంటే నేను కరెక్ట్గానే ఉన్నాను, నేను మంచిగా ఉన్నాను, ఒకరికి హెల్ప్ చేస్తున్నాను, ఎవరికి ఎలాంటి నష్టం చేయలేదు, బట్ నాకెందుకు అని. మనము ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనం ఎప్పుడు చేసినా ఓన్లీ కాన్షియస్ మైండ్ నుంచి మాత్రమే అనుకుంటాము మంచిగా ఉన్నాము అని, మనం ఏదైతే చూస్తున్నామో ఏదైతే కాన్షియస్లో ఉన్నాము రైట్ ఇప్పుడు. కానీ subconscious mind actually ninety percent role play చేస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్ నుంచే మనం తెలియకుండా చాలా అంటే చాలా డీప్ థింగ్స్ నడుస్తూ ఉంటుందన్నమాట. అక్కడ బిలీవ్ చేయకపోవడం, సబ్ కాన్షియస్లీ ట్రస్ట్ లేకపోవడము, వర్తి ఇనఫ్ కాకపోవడము, ఎవరి గురించైనా తప్పుగా అనుకోవడం, ఇవన్నీ సబ్ కాన్షియస్ నుంచి వస్తుందన్నమాట. అందుకనే అది ఎప్పుడైతే క్లియర్గా అవుతుందో అప్పుడు మనము అను లైక్ ఏదైతే ఆ సబ్ కాన్షియస్ నుంచి నెగిటివిటీ బయటకు వచ్చిన తర్వాత పాజిటివ్గా అట్రాక్ట్ చేస్తామన్నమాట. ఓకే, సో మెడిటేషన్ వచ్చేసి దానికి main answer actually. Okay, so కాబట్టి మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. రైట్ ప్లేస్కి వచ్చిన తర్వాత స్ట్రెస్లెస్ ఫ్రీ స్ట్రెస్ నుంచి ఫ్రీ అయిన తర్వాత రైట్ పీపుల్ని కూడా మీకు హెల్ప్ చేయడానికి అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో ఈ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా స్ట్రెస్ అనేది రిలీజ్ చేయాలి, బర్డన్ అనేది రిలీజ్ చేయాలని ఉన్నందుకు ఈ రీడింగ్కి మనము అఫర్మేషన్ ఏం పెట్టుకుందామని అంటే I release all the stress. Okay, నేను నా స్ట్రెస్ని మొత్తం అంతా రిలీజ్ చేస్తున్నాను అని చెప్పేసి అది చెప్పి నిజంగానే ఫీల్ అవ్వండి, స్ట్రెస్ని రిలీజ్ చేస్తున్నట్లు రిలీజ్ చేసేసి మిగతా వర్క్స్లో ఫోకస్ చేస్తున్నట్లు. Okay, so I release all the stress వచ్చేసి ఈ రీడింగ్కి అఫర్మేషన్. ఓకే, సో లాస్ట్ మనము ఏంజల్స్ నుంచి మీకోసం మెసేజ్ ఏంటి అనేది చెక్ చేద్దాం. Universe please show me what is the message for my angel message for my collective. Last message ఇక్కడ మళ్ళీ ఏంజల్స్ చూపిస్తుంది, హెల్ప్ఫుల్ పీపుల్. ఎవరైనా హెల్ప్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు అని అంటే మీ ఎనర్జీ మీ ఎనర్జీ పాజిటివ్ చేస్తేనే డెఫినెట్లీ హెల్ప్ఫుల్ పీపుల్ ఉంటారు అని చెప్పేసి మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అది మీరు వర్క్లో ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది, ఏదైనా సిచ్యువేషన్ నుంచి బయటకు రావాలనుకున్నా సరే ఏదైనా మనీ పరంగా హెల్ప్ కావాలనుకోవడం ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ రైట్. సో దేనికైనా సరే మీ ఎనర్జీ పాజిటివ్ అవుతే మీరు స్ట్రెస్ నుంచి బయటికి వస్తే మీకు హెల్ప్ఫుల్ పీపుల్ అనేది మీ లైఫ్లోకి వస్తారని మీ ఏంజిల్స్ నుంచి కూడా మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.